ఇక మాట్లాడమంటే ఓ దునియా మాట్లాడతారు ఈ ముఖ్యమంత్రి గారు మంత్రులు మేము ఆకాశాన్ని దించుతాం సూర్యుడిని వంచుతాం మేము ఇటున్న సూర్యుడు అటు పొడిచినా అటున్న సూర్యుడు ఇటు పొడిచినా చేసి తీరుతాం డైలాగులు కొట్టమంటే వేరే డైలాగులు కొట్టారు ఇరవై రెండు రోజుల్లో ఒక గండి పూడ్చడం చేత కదా నీకు ఇక మాటలు మాట్లాడమంటే ఆకాశాన్ని వంచుతాం సూర్యుడిని దించుతాం అని మాట్లాడతారు ఇక గండి బూడ్చడం ఇరవై రెండు రోజులుగా ఒక గండి చేత కాలేదు అంటే ఇది ప్రభుత్వ నిర్లక్ష్యం కాకపోతే ఇది మీ నిర్వాహకం కాకపోతే ఇంకేంటి అని చెప్పి నేను ఈరోజు అడుగుతా ఉన్నా తొమ్మిది మంది ఎమ్మెల్యేలను ఖమ్మం జిల్లాలో గెలిపిస్తే పంటలు ఎండబెట్టడమే మీరు ఆ రైతులకు ఇచ్చే బహుమానమా అని అడుగుతా ఉన్నా తొమ్మిది మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే హెలికాప్టర్ కూడా పంపకుండా తొమ్మిది మంది ప్రాణాలను బలిగొట్టినటువంటి పరిస్థితి మీది ముగ్గురు మంత్రులు ఉన్న జిల్లాలో మూడు లక్షల ఎకరాల పంటను ఎండబెడుతున్నటువంటి పరిస్థితి ఇదా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటిది ఒక మాటలో చెప్పాలంటే ఈ ప్రభుత్వానికి కూల్చివేతలు తెలుసు తప్ప పూడ్చివేతలు రావు కూల్చివేతలు తప్ప పూడ్చివేతలు వచ్చినట్టు లేదు ఈ ప్రభుత్వానికి హైడ్రా పేరు మీద పెద్ద డ్రామా నడుపుతున్నారు ఇక్కడ కూల్చివేతల పేరు మీద పేదవాళ్ళ ఉసురు పోసుకుంటున్నారు అరే లక్షల మంది రైతులు అక్కడ నీళ్లు ఎప్పుడొస్తాయని కళ్ళల్లో వత్తులేసుకొని సాగర్ నీళ్ల కోసం ఎదురు చూస్తుంటే గా రైతులకు నీళ్లు ఇవ్వడం చేత కాదా మీ ప్రాధాన్యత ఏంది అని అడుగుతున్నా పేదల ఇల్లుగో కూలగొట్టడం మీ ప్రాధాన్యతనా లక్షల ఎకరాల్లో పంట ఎండిపోతుంటే ఆ మరమ్మత్తు చేసి రైతులకు సాగునీరు అందించడం మీ ప్రాధాన్యత అని నేను అడుగుతా ఉన్నా జిల్లా మంత్రులు పొంగిలేటి గారు తుమ్మల గారు బట్టి గారు పొద్దులేస్తే కేసీఆర్ గారి నిట్టుడు బీఆర్ఎస్ నిట్టుడు ఇందులో మీరు పోటీ పడుతున్నారు గా రైతులకు నీళ్ళు ఇవ్వడం కోసం పోటీ పడలేరా రైతులకు నీళ్ళు ఇవ్వడం కోసం తన్లాడలేరా జిల్లాలో ఆర్థిక శాఖ మా దగ్గరనే వ్యవసాయ శాఖ మా దగ్గరనే రెవెన్యూ శాఖ మా దగ్గరనే ప్రభుత్వమే ఖమ్మం కేళ్ళు నడుస్తుంది అంటారు కదా మరి ప్రభుత్వమే ఖమ్మంలో ఉంటే జానడు గండి బూడ్చలేకపోతున్నారా ఇరవై రెండు రోజుల్లో అని అడుగుతా ఉన్నా ఇరవై రెండు రోజులుగా నిద్రపోతున్నారా అని నేను అడుగుతా ఉన్నా మీ నిర్లక్ష్యం చూసి మీ నిర్వాహకం చూసి ఆ ఎండిపోతున్న పంటలను చూసి జిల్లా రైతులు తొమ్మిది మందిని గెలిపించి ఏం లాభమని వాపోతా ఉన్నారు ముగ్గురు మంత్రుల నుండి మూడు లక్షల ఎకరాలు ఎండబెడుతుంటే ఈ ముగ్గురు మంత్రుల నుండి ఏం లాభమని ఆ రైతులు వాపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది ఈ రోజు